ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరి ఫేట్ ఎలా మారుతుందో అస్సలు ఊహించలేము. మరీ ముఖ్యంగా చాలా మంది హీరోయిన్లు ఎన్ని సినిమాలు చేసినా తగిన గుర్తింపు రాక కెరీర్కు ఫుల్ స్టాప్ పెట్టేస్తుంటారు. మరికొందరు మాత్రం ఒకటి, రెండు సినిమాలతోనే తిరుగులేని గుర్తింపు తెచ్చుకుంటుంటారు. అలా ఓ హీరోయిన్ పదిహేడు ఏళ్లకే ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసిన సినిమా చేసింది. కట్ చేస్తే ఇరవై మూడు ఏళ్లకే వ్యభిచారంలో పట్టుబడి కెరీర్ సర్వనాశనం చేసుకుంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరా అనుకుంటున్నారా? ఆమె మరెవరో కాదు, జార్ఖండ్ భామ శ్వేత బసు ప్రసాద్. ఈ బ్యూటీ గురించి ఇప్పటి కుర్రకారుకు పెద్దగా తెలియదు కానీ అసలు పదిహేడు ఏళ్ల కిందట ఈ బ్యూటీ టాలీవుడ్లో సృష్టించిన యుఫోరియా అంతా ఇంతా కాదు. మరీ ముఖ్యంగా యూత్లో ఈ బ్యూటీ మామూలు ఇంపాక్ట్ చూపించలేదు. అప్పటికే ఇండస్ట్రీని ఏలుతున్న కాజల్, సమంత, త్రిష, శ్రియాలను కూడా కాదని చాలా మంది యూత్ వాళ్ల గుండెల్లో శ్వేత బసు ప్రసాద్ను నింపుకున్నారు. సరిగ్గా రెండు వేల ఎనిమిదిలో వచ్చిన కొత్త బంగారు లోకం సినిమాతో శ్వేత బసు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. తొలి సినిమాతోనే తిరుగులేని స్టార్డమ్ సంపాదించుకుంది. ఈ సినిమాలో స్వప్న రోల్లో ఇరగ్గొట్టేసింది. అసలు క్యూట్ ఎక్స్ప్రెషన్స్, మాటల పలుకులు భలేగా అనిపిస్తాయి. ఇప్పుడు ఈ సినిమా చూస్తుంటే నిబ్బా నిబ్బి లవ్ స్టోరీ అనిపిస్తుంది కానీ అప్పుడు యూత్కు ఇదే క్రేజీ లవ్ స్టోరీ. ఈ సినిమా తర్వాత శ్వేత బసు ప్రసాద్ క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోతుందని అందరూ అనుకున్నారు. మరీ ముఖ్యంగా స్టార్ హీరోయిన్ అవుతుందని అనుకున్నారు. కానీ ఊహించని విధంగా అసలు పెద్ద సినిమాల ఆఫర్లే రాలేదు. కొత్త బంగారు లోకం తర్వాత రైట్, కాస్కో, కళవర్ కింగ్ ఇలా చిన్న చిన్న సినిమాలు చేసింది. అవి కూడా హిట్టు కాకపోవడంతో ఈ బ్యూటీకి అవకాశాలు కరవైపోయాయి. అయితే అదే టైంలో ఆమె చేసిన ఒకే ఒక తప్పు కెరీర్న నాశనం చేయడమే కాకుండా ఇప్పటికే మానిపోని గాయంలో మారిపోయింది. అదే వ్యభిచారంలో పట్టుబడటం. సరిగ్గా రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లోని ఓ ఐదు స్టార్ హోటల్లో పట్టుబడింది. దాంతో ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసు టాలీవుడ్ మొత్తాన్ని షేక్ చేసింది. అయితే ఈ బ్యూటీ మాత్రం హైదరాబాద్కు ఓ ఈవెంట్ కోసం వెళ్తే తనపై తప్పుడు ఆరోపణలు చేశారని చెప్పింది. ఇది జరిగిన కొన్ని నెలలకు పోలీసులు శ్వేత బసుపై క్లీన్ చిట్ కూడా ఇచ్చేశారు. కానీ ఇప్పటికీ ఆ గాయం మాత్రం తనను తుంచివేస్తుంది. ఇక ఇది జరిగిన కొన్ని నెలలకు శ్వేత సినీ నిర్మాత రోహిత్ మిట్టల్ను పెళ్లి చేసుకుంది. కానీ పెళ్లైన తొమ్మిది ఏళ్లకే ఈ జంట విడాకులు తీసుకుంది. చివరగా ఈ బ్యూటీ రెండు వేల ఇరవై రెండులో ఇండియా లాక్ డౌన్ అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత పూర్తిగా ఓటీటీ స్టార్ అయిపోయింది. ప్రస్తుతం Shweta back to back O T T సిరీస్లలో బిజీగా అయిపోయింది. ఇప్పుడు జియో హాట్ స్టార్ ఊప్స్ ఆప్ క్యా సిరీస్లో నటిస్తుంది. తెలుగులో చివరగా మెగాస్టార్ మాజీ అల్లుడు కళ్యాణ్ దేవ్ హీరోగా నటించిన విజేత సినిమాలో ఈ బ్యూటీ నటించింది.